Moving on, Parvathipuram లో అధికార పార్టీ ఎమ్మెల్యే వర్సెస్ తహసీల్దార్ వ్యవహారం ఇప్పుడు పొలిటికల్ టర్న్ తీసుకుంటోంది. ఓవైపు తహసీల్దార్ లేఖ, మరోవైపు ఎమ్మెల్యే కమెంట్స్ తోటి స్థానికంగా ఆసక్తికర ఫైట్ నడుస్తోంది. దానికి సంబంధించిన బ్రేకింగ్ ఇది. Parvathipuram ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర తనను వేధిస్తున్నారు అంటూ ఆరోపణలు చేశారు తహసీల్దార్ జయలక్ష్మి. రాత్రి పది గంటల సమయంలో ఎమ్మెల్యే ఫోన్ చేసి తనను అసభ్యకరంగా, అసహ్యంగా దూషించారని ఆ లేఖలో ఆరోపించారు తహసీల్దార్. ఎమ్మెల్యేపై తహసీల్దార్ చేసిన ఫిర్యాదు లేఖ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అయితే తహసీల్దార్ ఫిర్యాదుపై స్పందించారు స్థానిక ఎమ్మెల్యే బోనెల. తాను తహసీల్దార్కి ఫోన్ చేసిన మాట వాస్తవమేనన్నారు. Parvathipuram మండలంలోని ములగ గ్రామానికి చెందిన రైతుల నుంచి డిజిటల్ సిగ్నేచర్ కోసం ఆమె పది లక్షలు డిమాండ్ చేశారని, రైతుల నుంచి డబ్బులు తీసుకుని కూడా ఆమె వారి పని చేయలేదని ఆరోపించారు. దీనిపైనే తహసీల్దార్ని ప్రశ్నించానని స్పష్టం చేశారు. తనపై తప్పుడు ఆరోపణలు చేసిన తహసీల్దార్ క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు ఎమ్మెల్యే. తహసీల్దార్కు మతిస్థిమితం లేదని, ఇలాంటి వాళ్ళు విధుల్లో ఉండడానికి అనర్హులని మండిపడ్డారు ఎమ్మెల్యే.
ములగ గ్రామంలో రైతులు ఎవరైతే గత యాభై సంవత్సరాల నుంచి వాళ్ళ సాగులో ఉన్న గ్రామంలో రైతులు మా దగ్గరికి రావడం, అది నేను ఆర్డీఓ గారికి పంపించడం, ఆర్డీఓ గారు కూడా ఎంఆర్ఓకి రూటెడ్ చేస్తూ వీళ్ళకి డిజిటల్ సిగ్నేచర్ అయితే పెండింగ్ ఉందో చేయండి అని చెప్పడం జరిగింది. ఈ ప్రాసెస్లో ఈ ములగ వాళ్ళ దగ్గర నుంచి పది లక్షలు డిమాండ్ చేయడం, ఆ పది లక్షల్లో ఈ రైతులు రెండు లక్షలు ఇవ్వడం కూడా జరిగిందండి. అలాగే ఇంతవరకు పని చేయాల. నేను ఈ విషయం చేద్దామని అడుగుదామని మధ్యాహ్నం నుంచి ట్రై చేస్తాను. ఈ విషయాన్ని ఆమె ఫోన్ ఎత్తకపోతే ఆయన పై అధికారి ఆర్డీఓ గారికి కూడా ఫోన్ చేయడం జరిగింది.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారులపై వేధింపులు ఎక్కువయ్యాయని మండిపడుతున్నారు స్థానిక వైసీపీ నేతలు. ప్రభుత్వం ఇప్పటికైనా ఈ వ్యవహారంపై దృష్టి సారించాలని డిమాండ్ చేస్తున్నారు.
అధికారుల మీద వేధింపులు కానీ లేదు, అనేక సందర్భాలు నేను చెప్పాను, అసలు ప్రభుత్వం పనిచేస్తుందా, ప్రజాప్రతినిధుల మీద ఎవరికైనా నియంత్రణ ఉందా, అనేక సందర్భాల్లో చెప్పిన దానికి ఇంకా నాలుగు అడుగులు తోడై నాకు తెలిసి ఉమ్మడి విజయనగరం జిల్లా చరిత్రలోనే ఒక తహసీల్దార్ గారు శాసనసభ్యుల మీద కంప్లైంట్ ఇవ్వడం అనేది ఇది మొట్టమొదటిసారి అనేది నేనైతే నమ్ముతాను ఉన్నాను.